విశాఖ స్టీల్స్ దగ్గర ఆ కార్మికులని కాంట్రాక్ట్ ఉద్యోగస్తులని రెండు వేల మందిని తొలగించినందుకు ఒక ప్రొసీజరు ఓ పద్ధతి లేకుండా ఆ కారణంగా రెండు వేల మందిని ఉద్యోగాల నుంచి తొలగించినందుకు నేను అక్కడ ఆమరణ దీక్ష చేస్తానని కూర్చుంటే రాత్రికి పోలీసులు మమ్మల్ని లిఫ్ట్ చేయడం జరిగింది ఎందుకని అడుగుతున్నాం ప్రజాస్వామ్యంలో పీస్ఫుల్ పీస్ఫుల్గా ప్రొటెస్ట్ చేసే అవకాశం ఈ రాష్ట్రంలో ప్రతిపక్షాలకు ప్రజలకు ఉందా లేదా మేం చేసింది అక్కడ విశాఖ స్టీల్లో కార్మికులకు అన్యాయం జరుగుతుంది రెండు వేల మందిని ఉద్యోగంలో నుంచి మూడు నెలల్లో తీసివేయటం జరిగింది ఇది అన్యాయం అవునా కాదా అని ప్రశ్నించడం తప్ప రెండు వేల మందిని తొలగించేశారు ఇంకో మూడు వేల మందిని తొలగించడానికి సిద్ధంగా ఉన్నారు కనీసం ఇప్పటికైనా పాలకులు మేలుకోవాలని మేము దీక్ష చేయబోతే మీకేమిటి అభ్యంతరం నిజానికి విశాఖ స్టీలు కాంగ్రెస్ పార్టీ నిర్మించిన ఒక ఇండస్ట్రీ నైన్టీన్ సెవెంటీ వన్ లో ఇందిరాగాంధీ గారు దాని శంకుస్థాపన చేస్తే రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత దానికి కావాల్సిన పూర్తి నిధులు ఇప్పించి ఆ ప్రాజెక్టును పూర్తి చేస్తే పివి నరసింహారావు గారు దాన్ని జాతికి అంకితం చేశారు అంత గొప్ప ప్రాజెక్టు అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గారు ఏం చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు రెండు వేల మందిని ఉద్యోగాల నుంచి తీసేస్తే కనీసం ఒక్కరైనా స్పందించారా ఒక్కరికైనా చీమ కుట్టినట్టయినా ఉందా రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయింది బిజెపి పార్టీ అధికారంలోకి వచ్చింది అప్పటి నుంచి మొదలయ్యాయి విశాఖ స్టీల్ కు కష్టాలు క్రమేణ బీజేపీ పార్టీ కొత్త రాష్ట్రం అని కూడా చూడకుండా కనికరం లేకుండా ఒక్క రకంగా కూడా విశాఖ స్టీల్ ని ఆదుకోలేదు బీజేపీ పార్టీ అన్ని విభజన హామీలన్నీ తుంగలో తొక్కింది మనకు స్పెషల్ స్టేటస్ గురించి న్యాయం చేయలేదు పోలవరం గురించి న్యాయం చేయలేదు రాజధాని గురించి న్యాయం చేయలేదు కనీసం విశాఖ స్టీలు ఉన్నదాన్ని పరిరక్షించడంలో కూడా బిజెపి పార్టీ విఫలమైంది ఒక కుట్రతో బిజెపి పార్టీ విశాఖ స్టీలుకు ఉన్న భూముల్ని అమ్ముకోవాలి అది కూడా అదాని జిందాల్ లాంటి వాళ్ళకి అమ్ముకోవాలి అన్న కుట్రతో పథకం ప్రకారమే సైలెంట్ కిల్లింగ్ చేసింది విశాఖ స్టీల్ ని క్రమంగా ఒక్కొక్కటిగా బిజెపి ప్రభుత్వం కావాలని విశాఖ స్టీల్ ని కుంటిదాన్ని చేసింది అవటిదాన్ని చేసింది ఒక్కొక్క రకంగా హ్యాండిక్యాప్ చేసుకుంటూ పోయింది ఒక కుక్కను చంపాలంటే అది పిచిది అయిన ప్రచారం పుట్టిస్తే చాలు అన్నట్టుగా ఇది ఒక లాస్ మేకింగ్ కంపెనీ దీనికి హోప్ లేదు అన్న రీతిలో దీన్ని తయారు చేయడానికి క్రమేణ ఒక పథకం ప్రకారమే ఇది చేయడం జరిగింది పోనీ మన నాయకులు ఇక్కడ ఏమైనా అంటే ఒక్కడు కూడా ప్రశ్నించేవాడు లేడు మొన్నటికి మొన్న పదకొండు వేల కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పి ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇచ్చారు ఎనిమిది వేల కోట్ల రూపాయలు నేరుగా విశాఖ స్టీల్కి వచ్చిందట ఒక అర్ధ గంట మాత్రమే అకౌంట్ లో ఉంది నేరుగా రుణాలు చెల్లించడానికి అప్పులు చెల్లించడానికి వెళ్ళిపోయిందట మరి ఎందుకు ఇచ్చినట్టు అప్పులు చెల్లిస్తున్నామని మాట చెప్పి సరిపోయేది కదా నువ్వు ఇవ్వడం ఏంటి ఒక చేత్తో మళ్ళీ ఇంకో చేత్తో తీసుకోవడం ఏమిటి ఏదైనా ప్లాంట్ కు సహాయం చేస్తున్నాము మేము డబ్బులు ఇస్తున్నాము పదకొండు వేల కోట్ల రూపాయలని పెద్ద పెద్ద పండగలు చేసుకుని పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్లు చేసుకుని ఇచ్చారే కనీసం ఆ ప్లాంటు రా మెటీరియల్ గా డబ్బు వాడారా కనీసం ఆ ప్లాంటు ఎక్స్పాన్షన్ గా డబ్బు వాడారా కనీసం ఆ ప్లాంటు ఆరు నెలలుగా జీతాలు ఇవ్వటం లేదా ఎంప్లాయీస్ కి కనీసం ఆ జీతాలు ఇవ్వడానికైనా వాడారా దేనికి వాడారా డబ్బు దేనికి వాడలేదు ఒకసేతో ఇచ్చారు ఇంకోసేత తీసుకున్నారు కేవలం అర్ధ గంట మాత్రమే ఉందంట విశాఖ స్టీల్ అకౌంట్ లో ఆ డబ్బు మరి పాలిటిక్స్ కాకపోతే ఏమనాలి లేదు దీన్ని అది తెలివి కాకపోతే ఏంటిది ఇంకో మూడు వేల కోట్లు బ్యాలెన్స్ ఉంది దానికి కూడా కండిషన్ పెట్టారట పదకొండు వేల కోట్ల రూపాయలలో ఎనిమిది వేల కోట్లు ఇచ్చేసాము బ్యాలెన్స్ ఉన్నది మూడు వేల కోట్ల రూపాయలు ఆ మూడు వేల కోట్ల రూపాయలు కూడా మీరు ఎంప్లాయీస్ను తగ్గించకపోతే ఈ మూడు వేల కోట్ల రూపాయలు ఇవ్వము అన్న కండిషన్ పెట్టారట కాబట్టి రెండు వేల మందిని ఆల్రెడీ తొలగించేశారు ఇంకో మూడు వేల మందిని కూడా తొలగించాలి అన్న కండిషన్ ఉంది అని ఆ జేఏసీ వాళ్ళకు చెప్పేశారు అంటే ఆ మూడు వేల కోట్ల రూపాయలు కూడా రావాలి అంటే ఈ ఐదు వేల మందికి ఉద్యోగాలు ఊడాలి ఏమిటండి ఇది అన్యాయం కాదా అమానుషం కాదా అసలు ఎవరండి ఉద్యోగస్తులు ఆ విశాఖ స్టీల్ కోసం భూములు ఇచ్చిన వాళ్ళు ఆ విశాఖ స్టీల్ ఈరోజు ఉంది అంటే వీళ్ళు త్యాగాలు చేస్తే ఆ భూములు ఇచ్చిన వాళ్ళే ఉద్యోగస్తులుగా ఉన్నారు ఇప్పుడేమో నలభై ఐదు సంవత్సరాలు నిండిన వాళ్ళందరినీ మెడికల్ టెస్ట్ చేయించుకోమంటున్నారట అంటే తీసేయడానికి మళ్ళీ అదొక బహాన ఏదో ఒక రకంగా ఏదో ఒక కారణం చూపి వాళ్ళని తీసేయాలి కాబట్టి ఇప్పుడు మెడికల్ టెస్ట్ అని ఇంకో కొత్త ప్రొసీజర్ ఒకటి స్టార్ట్ చేశారట ఇప్పుడు ఉద్యోగం చేస్తున్న వాళ్ళల్లో భూములు ఇచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఏ పన్నెండు వేల రూపాయలకో లేకపోతే ఇంకా తక్కువకు తీసుకున్నారేమో ఈ రోజు ఒక్కొక్క ఎకరం అది కనీసం పన్నెండు కోట్లు చేస్తుంది మరి అలాంటప్పుడు కనీసం వాళ్ళకి ఇచ్చిన ఉద్యోగాలన్నా భరోసా లేకపోతే ఒక కారణమైనా చెప్పకుండా మీరు తీసేస్తే ఇది అమానుషమని ఏ పాలకులకి అనిపించటం లేదా రెండు వేల మంది రోడ్డున పడ్డారు అంటే రెండు వేల మందికి ఉంటాయి పిల్లలు ఉంటారు అక్కడ వాళ్ళు నిన్న మాట్లాడే మాటలు అయితే మోడీ గారికి భార్యా పిల్లలు లేరు కదా మరి మా పిల్లలకు ఎన్ని కష్టాలు పడుతున్నారో మోడీ గారికి అర్థమవుతున్నట్టు లేదు అని నిజమేనా అసలు నిజంగా అర్థం కావటం లేదా లేకుండా ఎలా ఉన్నారు పాలకులు అనిపించింది నాకు ఇప్పటికీ కూడా విశాఖ స్టీల్ ని ప్రైవేటీకరణ చేయాలన్న ఉద్దేశం బీజేపీకి ఉంది ఉంది అని తెలిసి కూడా చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు మద్దతు ఇస్తున్నారు ఎందుకు ఇస్తున్నారు వాళ్ళకే తెలియదు మనకి ఏం మేలు చేశారని ఇస్తున్నారు ఏది చేయటం లేదు మన కోసం కనీసం విశాఖ స్టీల్ని ప్రైవేటైజ్ చేయము అన్న ఒక మాట చెప్పించగలుగుతున్నారా వీళ్ళు కనీసం అది కూడా చేయలేకపోతున్నారు కదా మరి అన్యాయం కాకపోతే ఏమిటి ఈ రాష్ట్ర ప్రజలు ఓట్లేస్తే మీరు గెలిచింది కాక కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ పార్టీని మోడీని కూడా నిలబెట్టారు మరి అలాంటప్పుడు ఈ రాష్ట్రానికి ఏం మేలు జరుగుతుందండి ఈ రాష్ట్రానికి ఏం చేస్తున్నారు ఈ రాష్ట్రానికి జరగాల్సిన మేలులు గత పది సంవత్సరాలుగా చేయకపోగా ప్రతి పది సంవత్సరాలుగా మీరు వెన్నుపోటు పొడుస్తూనే ఉండి ఇప్పటికీ కూడా ప్రైవేటైజ్ చేస్తాము విశాఖ స్టీల్ ను అని ఆ స్టేట్మెంట్ను విత్డ్రా చేసుకోవడం లేదు అంటే ఇది ఎంత అన్యాయం మళ్ళీ చెప్తున్నాం ఇది కాంగ్రెస్ పార్టీ స్థాపించిన కర్మాగారం దీన్ని ప్రైవేటైజ్ చేయడానికి కాంగ్రెస్ పార్టీ ఒప్పుకోనే ఒప్పుకోదు అవసరమైతే ప్రాణ త్యాగం చేసైనా సరే దీన్ని ఆపుతాం ఇప్పటికైతే మా దీక్షను మీరు ఆపగలిగారేమో కానీ ఇంకా ఏ ఒక్క అడుగు విశాఖ స్టీల్కు వ్యతిరేకంగా ఆ ఎంప్లాయీస్కు వ్యతిరేకంగా ఆ స్టీల్ ప్లాంట్కు వ్యతిరేకంగా కూటమి సర్కారు వేసిన పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తున్నాం మళ్ళీ చెప్తున్నాం రెండు వేల మందిని మీరు అకారణంగా తొలగించారు వాళ్ళందరినీ మళ్ళీ విధుల్లోకి తీసుకోండి తీసుకోలేని పక్షంలో కనీసం వాళ్ళకు ఒక ఇరవై లక్షలో పాతిక లక్షలో కాంపన్సేషన్ అయినా వాళ్ళకి ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది శాఖ స్టీల్ను ప్రైవేటైజ్ చేయబోము అన్న స్టేట్మెంటు కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి అలా ఇచ్చేటట్టు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు ఒత్తిడి తేవాలి ఇది కూడా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది విశాఖ స్టీల్ కు క్యాప్టివ్ మైన్స్ చాలా అవసరం వీలైనంత తొందరలో ఐడెంటిఫై చేసి క్యాప్టివ్ మైన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం పక్కన మిట్టలు వాళ్ళకి ఆ ప్రాజెక్ట్ రావడానికి చంద్రబాబు గారు చాలా సహకరిస్తున్నారు దయచేసి కొంచెం ధ్యాస ఇక్కడ కూడా పెట్టమని డిమాండ్ చేస్తున్నాం దీనికి కూడా క్యాప్టివ్ మైన్ అవసరం ఉంది క్యాప్టెమైన్ ఇవ్వడంతో పాటు విశాఖ స్టీల్ ని సేల్ లో విలీనం చేయాలని కూడా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది డోట్ ఫిట్ లైక్ సబ్స్క్రైబ్ అండ్ షేర్ వీడియోస్